అందరికీ నమస్కారం అండి. నా పేరు కే దిలీప్. నేను మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం ఇవాళ పొగాకు నారుమడిలోకి అత్యధికంగా చాలా ఉపయోగకరంగా ఉండే ఈ ప్రిమోరస్ అనే మందుని మనం అనేది రైతుల దగ్గర తీసుకొచ్చామండి. ఈ ప్రిమోరస్లోన మనకి నత్రజని తొమ్మిది శాతం, పొటాషియం రెండు శాతం, కాల్షియం సున్నా పాయింట్ నాలుగు శాతం, అలాగే హ్యూమిక్ ఆమ్లము పదిహేను శాతము, ఫల్విక్ ఆమ్లము ఐదు శాతము, అత్యధికంగా ఆర్గానిక్ కార్బన్ అనేది ముప్పై శాతం అనేది దీంట్లో ఉంటుందండి. వీటితో పాటు ఆక్సిన్స్, సైటోకైనిన్స్, జిబ్రెలిన్స్ అని ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ కూడా కొంతమేరకు ఉంటాయండి. అంటే మనకి నార్మల్కి మనం అప్లై చేసినప్పుడు ఏమవుద్దంటే ఈ నార్మల్లోన చిగురు అనేది బాగా చిగురించి అలాగే వేరు వ్యవస్థ అంతా కూడా బాగా డెవలప్ అవుతుంది. అలాగే మనకి ఈ ఆకు యొక్క రంగు అలాగే ఎరుపుదనాన్ని కూడా తగ్గించి మనకి మంచి ఆరోగ్యకరమైన నారుని తయారు చేస్తుంది. అలాగే దీంతో పాటు కూడా మనకి నారు యొక్క వేరుని డెవలప్ చేయడం, అలాగే దీని యొక్క స్ట్రెంగ్త్ మనకి కాండం యొక్క గట్టిదనాన్ని చేయడంలో కూడా చాలా వరకు ఈ ప్రిమోరస్ అనే మందు అనేది బాగా ఉపయోగపడి ప్రతి రైతుకు కూడా చాలా అనువైన సరసమైన ధరలో ఉంటూ ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఈ ప్రోడక్ట్ అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. మీ దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ మందుని వాడి ప్రతి పొగాకు నారు రైతు కూడా దీనివల్ల ఉపయోగం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి.